Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
సభాధ్యక్షులు, మీ ప్రియతమ నాయకులు, గౌరవ స్థానిక శాసనసభ్యులు సోదరుడు మధుసూదన్ రెడ్డి గారు, కార్యక్రమం ముఖ్య అతిథి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడపాలి, సమాజంలో మార్పు రావాలి, సమ సమాజ నిర్మాణం కావాలి, పేదరిక నిర్మూలన ప్రధాన ధ్యేయంగా ఎన్నికల ముందు పీపుల్స్ మార్చ్ అని ఉద్యమం తీసుకొని ప్రజలు చైతన్యం పరిచి తెలంగాణ రాష్ట్రాన్ని దుర్మార్గుల నుంచి కాపాడిన మా ప్రియతమ నాయకులు, సామాజిక విప్లవకారుడు, గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, అనిరుద్ రెడ్డి గారు, వేదిక ప్రజాప్రతినిధులు, పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, సోదరులు, సోదరిమణులు, అందరికీ నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంచెలంచెలుగా ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ఈరోజు మూసాపేట పట్టణానికి ప్రధానంగా విద్యుత్ సంబంధించిన పెద్ద ఎత్తున శంకుస్థాపన చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి రావడం జరిగింది. మిత్రులారా, నేను ఎక్కువ లోతుగా పోకుండా నేను ఒక రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ బాధ్యుని ఉన్నా కాబట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్న మైనార్టీకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు నేను ఉంచుతాను. మిత్రులారా, గతంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్వీర్యమై మూతపడే పరిస్థితి ఉండే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు దాన్ని పూర్తిగా విశ్లేషించి దాన్ని నెమరేసుకొని ఈ కార్పొరేషన్ అభివృద్ధి చేస్తేనే పేద బడుగు మనుషులకు సంబంధించిన ముస్లిం సమాజం న్యాయం చేయగలుగుతామని చెప్పే ఉద్దేశంతో ఈ కార్పొరేషన్ పెద్ద ఎత్తున ప్రజలు అనుసంధానం చేసిండ్రు. ప్రధానంగా ఈ సంవత్సరం మూడు నెలల్లో ఈ కార్పొరేషన్ని దాదాపు లక్ష కుటుంబాలకు లక్ష మైనార్టీ కుటుంబాలకు చేతివాళ్ళ ఉద్దేశంతో నలభై మూడు వేల మందికి కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమము, యాభై వేల కుటుంబాలకు యువతి యువకులకు ఉపాధి కల్పన కొరకు రాజు యువశక్తి కార్యక్రమము, దాంతోపాటు ఐదు వేల మంది వితంతులకు, డైవర్స్ ఉమెన్స్కు, సింగిల్ ఉమెన్కు యాభై రూపాయలు ఏకంగా ఇచ్చి చిన్న చిన్న కారుబారు చేయడానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి ఆ కార్యక్రమము, దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఎవరు గుర్తించని విధంగా భట్టి గారు, రేవంత్ రెడ్డి గారు ఒక కార్యక్రమం తీసుకొని ముస్లిం సమాజంలో ఇప్పుడు కూడా ఖమ్మం, ఆశ్వరాపేట్, ఇల్లెందు, పాల్వంచ, భువనగిరి, ప్రధానంగా దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో ఈరోజు సీతారాంపేట్, మద్దూర్, ఇస్లాంపూర్ లాంటి వారిలో ఇప్పటికీ ముస్లిమ్స్ రాయి కట్టుకొని కాషాయ పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ గుర్తించి ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క లక్ష రూపాయలు సాయం చేసి ఆ కుటుంబాలు ఆ కుటుంబాలు గుర్తించి వాళ్ళకి అభివృద్ధి చేసే కార్యక్రమంలో చేస్తున్నాము. దాంతో పాటు ఇది కాకుండా దాదాపు ఆరు వేల మంది యువతులకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పన చేస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ రాష్ట్రంలో మొదటిసారి మూడు వేల ఐదు కోట్ల రూపాయలు మైనారిటీ ఫైనాన్స్కు ఈరోజు కేటాయించి, ఈరోజు మైనారిటీ వెల్ఫేర్ కేటాయించి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దేవరకద్ర కాన్స్టిట్యూన్సీకి సంబంధించి మైనార్టీ మహిళలకు రెండు వందల కుట్టు మిషన్లు పంపిణీ చేసే కార్యక్రమం కూడా ఇప్పుడు లాంఛనంగా ప్రారంభిస్తున్నాము. ఇదే కాకుండా యావత్ తెలంగాణలో నలభై మూడు వేల మందికి ఈరోజు పంపిణీ చేసే కార్యక్రమం చేస్తున్నాము. అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో లక్ష మంది మైనార్టీ కుటుంబాలకు ఈ సంవత్సరం వాళ్ళకు ఆర్థిక సహాయాన్ని ముందుకు తెలియజేసుకుంటాము. నేను మీ అందరికీ మీ సభాముఖంగా ఉప ముఖ్యమంత్రి గారికి, ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి ఈ కార్యక్రమం విషయంలో కృతజ్ఞతలు. ఆశయంతో, లక్ష్యంతో ఆశీర్వదించారు. ఆ లక్ష్య సాధన కొరకు పనిచేస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, వాళ్ళ క్యాబినెట్కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ తప్పకుండా మేమంతా మేము ఉంటామని తెలుసుకుంటూ తెలుసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.